గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను మా మిద్దె తోటలో అదే టెర్రస్ గార్డెన్‌లో కోసిన టమాటాలండి. నేను 3 డేస్ నుంచి వర్షాల మూలంగా అసలు టెర్రస్ మీదకి వెళ్ళలేదండి. ఈరోజు చూస్తే అన్నీ టమాటాలు ఉన్నాయండి మంచిగా చెట్టుకి. అయితే ఇవన్నీ హార్వెస్ట్ చేసి టమాటా ఆవు పిండేసి కచ్చి పచ్చడి చేద్దాము అనని తెచ్చేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా ఒక 2 చెట్లు వేసుకున్నాను కదా, చక్కగా అవి కూడా అన్నీ సైజుకి వచ్చినాయండి. చక్కగా బాగున్నాయి ఫ్రెష్గా అన్నీ తీసుకొచ్చుకున్నానండి. ఒక వంకాయ కూడా ఒకటి ఆకులు చాటున ఉండిపోయి అది కూడా వాడిపోయినట్టు అవుతున్నదండి. నేను 3 డేస్ నుంచి చూడలేదు కదా, అది కూడా కట్ చేశాను. అయితే చూడండి టమాటాలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చక్కగా గట్టిగా ఉన్నాయండి. చక్కగా గట్టిగా మనం ఊర పచ్చడిలాగా చేసుకున్నామంటే ఒక 1 మంత్ అయినా చక్కగా ఉంటుందండి. అదే అందుకే తీసుకొచ్చుకున్నానండి. ఇంకా మన మార్కెట్లో కొన్నవైతే నిలవ ఉండదండి. ఇది వీటితో చేసింది అయితే కనుక చక్కగా చింతపండు వేసి చేసుకోవచ్చు, లేదంటే ఆమ్చూర్ పౌడర్ వేసి చేసుకోవచ్చు. అల్లం ఎల్లిగడ్డ వేసి కూడా మనము ఒక పికిల్ చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకున్నా కూడా 1 మంత్ 2 మంత్స్ కూడా ఉంటుందండి. చక్కగా నువ్వుల నూనె వేసి చేస్తే చాలా బాగుంటుంది. అదే పచ్చిమిర్చి కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చక్కగా చేతిలో తీసుకుంటే కూడా ఎంత ముద్దుగా ఉన్నాయో అవి, నున్నగా ఉన్నాయండి చక్కగా, అసలు జారిపోతున్నట్టే ఉన్నాయి టమాటాలు పచ్చిమిర్చి. అదే మన తోటలో వేసుకున్నవి అలానే అంత ఫ్రెష్గా ఉంటాయండి. ఒక 2-3 చెట్లు పెట్టుకున్న చక్కగా కుండీలో వాటికి ఏం లేదండి, కొంచెం మెయింటెనెన్స్ అంటే కొంచెం ఎండ తగిలేటట్టు చూసుకుంటూ టైమ్లీ వాటరు ఎంతవరకు కావాలో అంతవరకు ఇస్తూ, వాటికి ఏంటంటే పెస్ట్ అటాక్ అవ్వకుండా చూసుకోవాలి. మీలీ బగ్స్, ఎఫిడ్స్, దోమకాటు అంటారు కదా, ఇవి వస్తూ ఉంటాయండి ఎక్కువ. అవి వస్తే కనుక ఇంకా కాయలు ఎదగవు, చిన్న చిన్నగానే ఉండి రాలిపోవడము, ఆకులన్నీ తిని ముడత రావడము ఇలా అవుతూ ఉంటుందన్నమాట. అందుకని మనం ఏంటంటే చెట్టుని పాడవకుండా చూసుకుంటూ ఉండాలి. అది చెట్టు చిన్నగా ఉన్నప్పుడే మనం హెడ్స్ కట్ చేసుకున్నామంటే సైడ్ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ కాయలు వస్తాయండి. ఎక్కువ కాయలు వచ్చినప్పుడు ఏంటంటే మనం కొంచెం మెన్యూర్ ఇవ్వాలన్నమాట. ఇస్తే కనుక అవి చక్కగా ఈ సైజుకి వస్తాయి. ఇవి ఇంకా 4-5 రోజులు ఉంచితే పండుతాయి. కానీ నాకు పండిన కాయల కన్నా కూడా ఇట్లా కచ్చిగా తెచ్చుకొని కిందనే పండించుకోవడము అలా ఇష్టం అండి. చెట్టుకే పండడము, ఈలోపు ఆ కలర్స్కి పెస్ట్ అటాక్ అవ్వడము, మళ్ళీ అలా అవుతాయండి, కాయలు పాడైపోవడం అట్లా జరుగుతుంటుంది. అందుకని నేను 1-2 కాయలు పైన పండినా ఎక్కువ కాయలు మాత్రం దొరగానే కోసుకుంటానండి. దొరగానే చక్కగా మనం పుల్ల పుల్లగా ఉంటుంది చట్నీ చేసుకున్నా కూడా ఒక 2 కాయలు వేసి ఒక 2 పండుకాయలు, ఒక 2 దొరకాయలు వేసి చేసుకోవచ్చు. కర్రీలాగా కూడా చూడండి ఈ కొమ్మ చూడండి, ఎంత చిన్న కొమ్మకి ఎన్ని కాయలు వచ్చినాయి అంటే చిట్టి చిట్టి టమాటాల్లాగా. ప్రతి పువ్వు విచ్చింది. విచ్చుకున్న ప్రతి పువ్వు కూడా పాలినేషన్ అయ్యి కాయ కింద అయిందండి. అసలు చూడంగానే గుత్తి కింద వచ్చినాయి అన్నమాట. గుత్తి గుత్తిగానే అనిపిస్తున్నాయి చూడండి. దీనికే చక్కగా ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయండి. దానికి ఒక 5, 6 ఉన్నాయి. ఒకటే కొమ్మ, ఇంకా అవతల ఇంకా 2, 3 కొమ్మలు ఉన్నాయి. చెట్టు నిండా కాయలు అనమాట. ఈ ఒక కొమ్మకే 5, 6 కాయలు, 10 కాయలు ఉండేటప్పటికల్లా నాకు ఇట్లా వీడియో తీయాలనిపించిందండి. తీశాను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చక్కగా 2, 3 చెట్లు వేసుకోండి ఒక కుండీలో. మన ఇంటికి కావాల్సినన్ని టమాటాలు అన్నీ కూడా మనమే పండించుకోవచ్చు. మనకు కావాల్సిన టైంలో వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు. అలానే పచ్చిమిర్చి కూడా ఒక 2 చెట్లు వేసుకున్నారా అంటే మనకు కావాల్సినవి ఫ్రెష్గా దొరుకుతాయి, పాడైపోకుండా ఆర్గానిక్గా వెజిటబుల్స్ మనకు దొరుకుతాయండి. కొంచెం కేర్ తీసుకుంటే చాలండి. ఓకేనా అండి? మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తున్నానండి. ఓకే, thank.